Welcome to Siti Daily News. ఆర్ఎంపీలపై దాడులు ఆపాలని, పేదలను కష్టకాలంలో ఆదుకునేది ఆర్ఎంపీలేనని ఆర్ఎంపీ పీఎంపీల అనుభవ వైద్యుల సంఘాల సమైక్య మండల అధ్యక్షులు మంతెన రమేష్ పేర్కొన్నారు. మంగళవారం లక్షెట్టిపేట పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో ఓ ప్రైవేట్ భవనంలో ఆ సంఘ సభ్యులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రోగి ఇంటికెళ్లి ప్రథమ చికిత్స అందిస్తూ అతి తక్కువ డబ్బులు తీసుకుంటూ పేదలకు సేవ చేస్తున్న తమను ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 70,000 మంది ఆర్ఎంపీ పీఎంపీలు ఉన్నారని, ప్రభుత్వం తమకు అండగా ఉండాలని అన్నారు. ఎవరైనా తప్పు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కోలిపాక సత్యనారాయణ, కోశాధికారి పొరండ్ల ప్రశాంత్, గౌరవ అధ్యక్షులు రామచందర్, ఉపాధ్యక్షులు ఆయిల రాయలింగు, సెక్రటరీ రాంపల్లి తిరుమలేష్, అంకది శ్రీనివాస్, సలహాదారులు భూమేష్, రమేష్, రాజన్న.
ఆర్ఎంపీ మిత్రులు ఆర్ఎంపీ మిత్రుల మీద దాడులు చేయడం ఆపాలని మా ఆవేదన. ఎందుకంటే ప్రతి విలేజ్లో ఒక దెబ్బ తాకుతుంది. చేసి వారికి వాళ్ళు పంట పండిన తర్వాత డబ్బులు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు మీరు వచ్చి చేయండి, చేసి చూస్తే తెలుస్తుంది. మీరు చేయకుండా మమ్మల్ని ఆపడం మాత్రం చేయడం సరికాదని మా ఆర్ఎంపీ యూనియన్ తరపు నుంచి కోరుకుంటున్నాం. ఇలాంటి దాడులు ఆపాలని మా అందరి ఆవేదన.
లక్ష్మీపేట మండల ఆర్ఎంపీ పిఎంపీ అడ్వైజర్ను. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటిదంటే, గత 10-15 సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి ఉండంగా ఆర్ఎంపీలకు పిఎంపీలకు గుర్తింపునిస్తా అని ఒక దృఢ సంకల్పంతో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ ఐఎంఏ వాళ్ళు వ్యతిరేకించినా కానీ వాళ్ళని ఒప్పించో మెప్పించో ఇప్పుడు వీళ్ళ జీవనోపాధి పల్లెటూరులో గ్రామీణులకు వైద్య సేవలు అందిస్తున్నారు కాబట్టి ఒక గుర్తింపు తీసుకురావడానికి ఒక కమిటీ వేసి మాకు 1000 గంటల ట్రైనింగ్ ఇవ్వడానికి సంకల్పించి ఆ 2009లో కొంతమంది శిక్షణ ఇచ్చింది, ఇంకా కొంతమందికి ఇవ్వలేదు. దురదృష్టం ఏంటిదంటే ఆ 2009లోనే రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం చెందుట్లా మా వ్యవస్థ కుంటుపడిపోయింది, ఆగిపోయింది. తర్వాత ముఖ్యమంత్రులు వచ్చిన వాళ్ళు ఎవరు మమ్మల్ని పట్టించుకోలే. తర్వాత తెలంగాణ కోసం ఉద్యమం చేసి తెలంగాణ మనం సాధించుకుంటే మన హక్కులు, నీళ్లు, నిధులు, నియామకాలు వస్తాయని అందరం పోరాడడం జరిగింది. అందులో భాగస్వామ్యమైనము. మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాము. క్షయవ్యాధికి కూడా శిక్షణ తీసుకొని క్షయ రోగులకు కూడా ఇంటింటికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. కరోనాలు కూడా భయపడకుండా ముందుకెళ్ళి పేషెంట్లను మోటివేట్ చేసి వాళ్ళు ఎలాంటి సస్యరక్షణ చేపట్టాలని దానికోసం కూడా పాటుపడిన సందర్భాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఏ కార్యక్రమం చేసినా అందులో మేము ఆర్ఎంపీలో పాల్గొంటున్నాము. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మాకు మేనిఫెస్టోలో చేర్చింది ఏంటిదంటే ఆర్ఎంపీ పిఎంపీలకు శిక్షణ ఇచ్చి వాళ్ళ గుర్తింపునిస్తామని మేనిఫెస్టోలో చేర్చి ఇప్పుడు ఐఎంఏ వాళ్ళు కానీ టీఎంసీ వాళ్ళు కానీ ఒత్తిడి మేరకు మమ్మల్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తుంది. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఒక 70,000 మంది ఆర్ఎంపీ పిఎంపీలు జీవనోపాధి ఈ వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నారు. మేము ప్రతి కుటుంబానికి, ప్రతి పేద ప్రజానికానికి అందుబాటులో ఉండి వాళ్ళ సుఖ దుఃఖాలు పాలుపంచుకుంటూ ఏదో 10 5 తక్కువ మొత్తంలో సేవ చేస్తూ వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకుంటూ వాళ్ళ కష్ట సుఖాలు ప్రతి ఇంకే ఏంటిదంటే గవర్నమెంట్ అందించున్న సంక్షేమ పథకాలలో కూడా మేము పాల్పంచుకుంటూ ఎవరికి పెన్షన్ రాలేదు, ఎవరికి రేషన్ కార్డు కావాలి, అవన్నీ మాకు తెలిసి ఉంటాయి. మేము అందులో కూడా పాల్పంచుకొని ఏవి లేని వాళ్ళకు వాళ్ళు మేము చేస్తున్నాము. అట్లాంటిది ఇప్పుడు ఈ ప్రభుత్వం మా మీద కక్ష కట్టి ఐఎంఏ వాళ్ళకు, టీఎంసీ వాళ్ళకు ఒత్తిడికి తలకి మమ్మల్ని రోడ్డు పాలు చేస్తున్నది. ఇది మాత్రం సమంజసం కాదు ప్రభుత్వానికి. గౌరవ ముఖ్యమంత్రి గారిని మరియు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మమ్మల్ని బజారు తీర్చొద్దు, మేము క్వాలిఫైడ్ డాక్టర్లకు పోటీ కాదు, మా పరిధిలో మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఎవరైనా చట్టాలు ఉల్లంఘించి చేసినట్టయితే వాళ్ళ మీద చర్య తీసుకోండి. మేమైతేంది, ఐఎంఏ వాళ్ళు అయితేంది, టీఎంసీ వాళ్ళు అయితే ఎవరైతేంది, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినప్పుడు మీరు చర్య తీసుకోవచ్చు. ఎంత డోలనైనా కానీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కాబట్టి ఇప్పుడు మాకు మమ్మల్ని ఏం చేస్తుండ్రు, భయభ్రాంతులకు గురి చేస్తుండ్రు.